నరసరావుపేట స్వామి, మనం కూడా వారిని అనుసరిద్దాం. శ్రీ శ్రీ నంద్యాల ఫకీరప్ప.
ఇది మాకు పరంపర వైద్య మహాసంఘానికి సంబంధించి
తెలంగాణ రాష్ట్రం స్వామి. అదేవిధంగా ఢిల్లీ మహాసభల్లో కూడా ఈ చెట్టు ఇక్కడ కనిపిస్తూ ఉంది.
ఇలా ఉంది. అక్కడ ట్రైనింగ్ అయింది. నాకు లాస్ట్ జ్ఞాపకంగా మిగిలించారు. నాకు సంతోషం.
సంతోషం.
అంటే మంచిది తీసుకోవాలి మనం. ఆవు మట్టి కదా.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ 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 బాలా సిద్ధిపీఠం శ్రీశైలం శ్రీ భవానీ స్వామి వారి ఆశ్రమంలో ఉన్నాం మనం. స్వామివారు ఎక్కడున్నారు? భవానీ స్వామి గారు ఇక్కడ కుటీరం ఉంది స్వామివారిది. కుటీరం ముందు హోమగుండం. పర్వదినాల్లో హోమాలు చేస్తూ ఉంటారు. నిత్యం అగ్నిహోత్రం నిర్వహిస్తూ ఉంటారన్నమాట. స్వామివారి కుటీరం ఇది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అమ్మవారు ఉన్నారు లోపల. అమ్మా నమస్కారం.
నమస్తే నాయన.
అమ్మవారిని దర్శించుకున్నాం. ఈ పక్కనే స్వామివారు ఉన్నారు. అమ్మ స్వామివారు అనుకున్నారా?
అనుకున్నారు నాయన.
సరేనమ్మా, అలాగే నమస్కారం.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామివారి తోటలో ఏదో చేస్తున్నారు. ఓం నమ శివాయ స్వామి.
హరి ఓం నమః శివాయ, హర హర మహాదేవ్.
హరి ఓం, హరి ఓం, హరి ఓం, హరి ఓం. స్వామివారి తోట ఇది. ఏం చెట్టు?
హరి ఓం నమః శివాయ.
నమ శివాయ. స్వామి తోట బాగా పెంచారు శివయ్య.
అమ్మవారికి మల్లెపూల తోట నాయన ఇది.
మా మల్లెపూలు ఉన్నాయి, కనకాంబరాలు కూడా ఎక్కువ ఉన్నాయి శివయ్య.
అమ్మవారికి
బాగా పెంచారు కనకాంబరాలు.
మల్లెపూల తోట, మల్లెపూల తోట, కనకాంబరాలు, మామూలుగా అమ్మవారికి విలువైన మూలికలు,
జామ చెట్టు చూడండి ఎలా ఉందో, నాటు జామకాయ చెట్టు.
జామ చెట్టు ఉంది, పారిజాతం చెట్టు, ఇవన్నీ వనమూలికలు నాయన.
మందార చెట్లు బాగా పెంచారు స్వామి, పూలు బాగున్నాయి.
మందార చెట్లు ఉండాలి నాయన. మందార చెట్లు ఉండడం వల్ల అమ్మవారికి పూజ అనంతరము ఈ మందార పూలతోటి ఒక మంచి ఔషధాన్ని చేయొచ్చు.
స్వామి. ఆహా! ఓహో! అలానా స్వామి?
ఔషధాన్ని చేయొచ్చు.
మందార పూలతోటి ఔషధం.
చాలా గొప్ప ఔషధం ఉంది. చాలామంది ఈరోజు 35, 25, 30, 20 సంవత్సరాలకు కూడా చాలామంది కూడా హార్ట్ ప్రాబ్లం వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ! ఆహా!
హార్ట్ ప్రాబ్లం వచ్చి మామూలుగా నైటు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, గుండె జబ్బు వచ్చిందని చెప్పేసి హాస్పిటల్లో వేలు వేలు లక్షలు లక్షలు పెట్టేసి బైపాస్ సర్జరీలు చేపిస్తున్నారు.
ఆహా! ఆహా! ఆహా!
అలాంటి ఏమి లేకుండా ఉండాలంటే ఈ యొక్క మందార పూలుని ఒక 5 పూలుని తీసుకొని ఒక వ్యక్తి తాగాలనుకున్నప్పుడు ఒక 5 పూలను తీసుకొని చక్కగా ఇట్లాగా విడదీయాలి.
ఆ! హ్మ్. హ్మ్. ఆహా! ఆహా! రెక్కలు.
ఈ రెక్కలు విడదీస్తే ఈ లోపల ఉన్న పురుగులు మొత్తం వెళ్ళిపోతాయి.
ఆహా!
ఇలా లోపల ఏమన్నా పురుగులు ఉంటే వెళ్తాయి.
ఓకే స్వామి.
చక్కగా ఇట్లాగా ఈ రెబ్బలు రెబ్బలు తీసుకోవాలి. ఇలా రెబ్బలు తీసుకొని ఒక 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 వ్యక్తికి వచ్చేసి ఒక 5 పూలు, ఒక ఇద్దరు ఉన్నారనుకోండి ఒక 10 పూలు తీసుకొని చక్కగా కషాయం పెట్టుకోవాలి.
ఆహా! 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 ఆహా!
కషాయం పెట్టుకునేటప్పుడు బాగా సగం బడ మరగనియాలి.
హ్మ్.
అంటే మరగటం అంటే శుభ్రంగా ఈ యొక్క పువ్వుని ఇలా రెబ్బలు తీసుకోవాలి.
హ్మ్.
చక్కగా ఇట్లాగా తీసుకోవడం వల్ల దీని లోపల కొన్ని పురుగులు ఉంటాయి.
హుహు. అవును శివయ్య. కొన్ని పురుగులుంటాయి.
కొంతమంది ఆ పురుగులు ఉన్నాయని చెప్పి కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు.
అవునవును.
కానీ అది ఆ పురుగు మంచిదే, మనకు మంచి చేసేదే.
ఆహా!
ఇలా చేసిన తర్వాత ఇక్కడ వీణ ఉంటుంది.
ఆహా!
ఇదిగో ఈ వీణ, ఈ వీణను తీసేయాలి.
ఆ! అవునవును. మధ్యలోది. తీసి పడేయాలా శివయ్య? అది పనికిరాదా?
అట్లానే కాదు, ఎక్కువగా దీంట్లో సన్న పురుగులు ఉంటాయి అన్నమాట.
ఓహో!
ఆ సన్న పురుగులు ఉండటం వల్ల తీసేటప్పుడు అబ్బో పురుగులు ఉన్నాయి అని ఇంపద కాదు కొంతమందికి.
ఓహో!
ఇదే హార్ట్ ప్రాబ్లం ఉండి ఇంకొక 10 రోజుల్లోనూ ఒక 5 రోజుల్లోనూ ఉన్నప్పుడు వాళ్ళకి గుండె ఒక పక్కన శబ్దం ఆగిపోయినట్టు, ఎక్కువగా ఉన్నట్టు, దడదడగా ఉన్నట్టు, కాళ్ళు చేతులు గుంజటము, వాళ్ళకి ఏదో ఒక పెద్ద ప్రమాదం వస్తుంది అని వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్. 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 హుహు.
తెలటం వల్ల వాళ్ళు ఆ ప్రమాదాన్ని గుర్తించి నాకేముందిలే అని చెప్పి ఏదో పెయిన్ కిల్లరు అలా వేసుకుంటూ ఉంటారు.
హ్మ్. ఆహా!
అలా వేసుకోకుండా చక్కగా ఎక్కడైనా సరే మనకి మందారం చెట్లు ఉంటే ఒక 5 పూలు తీసుకెళ్ళి కంటిన్యూషన్గా ఒక 5 రోజులు 10 రోజులు తాగిన తర్వాత మళ్ళీ ఆ శబ్దం అనేది రాదు, ఆ నీరసం రాదు.
ఓహ్!
వాళ్ళకి గుండెకి బలమంగా ఏర్పడి బలం ఏర్పడటంతో వాళ్ళకి హార్ట్ బీటింగ్ అనేది చక్కగా అయ్యి ఆరోగ్యంగా ఉంటారు. చాలామంది హార్ట్ ప్రాబ్లం అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళకి మేము చాలామందికి ఈ రెమెడీ చెప్పాము. చాలామంది కూడా షేపుగా ఉన్నారు. అదేవిధంగా చాలామందికి కూడా ఈ వీడియో ద్వారాగా మేము చెప్పగలిగింది ఏంటంటే, మన ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం 990 ఛానల్ ద్వారాగా మేము అందరికీ కూడా ఆయుర్వేదం గురించి ముఖ్యమైన విషయాలు ఎలాగా వాళ్ళకి చేరేయాలనే ఒక మంచి గొప్ప సంకల్పంతో మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా కషాయాన్ని ఉదయం సాయంత్రం తీసుకోవడం వల్ల వారు ఆరోగ్యంగా ఉండి వారి కుటుంబం చక్కగా వారు కావాల్సిన ఆరోగ్యపరమైన విధానాలను పాటిస్తూ ఈ యొక్క కషాయం తాగితే మంచి ఆరోగ్యంగా ఉంటారు నాయన. హరి ఓం నమః శివాయ.
శివయ్య, మరి ఈ కషాయం చేసే విధానం కూడా కొంచెం చూద్దాం శివయ్య, రండి. ఈ కషాయం ఎలా చేస్తారో చూపించండి స్వామి.
అంటే ఈ కషాయం ద్వారా చూపించాలంటే నాయన, ఇవి ఇలా రెబ్బలు తీసుకోవాలి.
స్వామి.
చూడండి, ఇలా రెబ్బలు తీసుకోవాలి. ఈ రెబ్బలను మొత్తం కూడా చక్కగా కడుక్కోవాలి, బాగా శుభ్రంగా కడగాలి.
ఆహా.
కడిగిన తర్వాత ఒక 2 గ్లాసులు నీళ్లు పోసిన తర్వాత ఒక గ్లాస్ అయ్యేంత వరకు ఉండాలి.
ఆహా. మరగాలి, బాగా మరగాలి.
ఉండటం వల్ల మరగటం వల్ల ఏమవుతుందంటే ఈ పూలల్లో ఉన్న జీవశక్తి మొత్తం కూడా కషాయంలోకి వస్తుంది.
కషాయంలోకి వస్తుంది.
వచ్చిన తర్వాత దాన్ని సేవించడం వల్ల బాగా ఆరోగ్యంగా వారు చాలా ఆరోగ్యపరంగా సంతోషంగా ఉంటారు. అన్నీ కూడా వారి యొక్క స్వయంగా వారు వారి వారి యొక్క పనులు చేసుకోవచ్చు.
జీవన విధానం.
పనులు కూడా మంచిగా వారికి అయ్యే విధంగా ధైర్యంగా ఉంటుంది. గుండె దడ ఎప్పుడైతే వస్తుందో మనిషికి షేకు దడదడ భయం భయంగా ఉంటుంది. దానివల్ల ఏ పనిలో పోలేరు, చేయలేరు. హరి ఓం నమః శివాయ. శ్రీశైల బ్రహ్మ మల్లికార్జున స్వామి నమః.
ఇది మొత్తం ఎన్ని పూలు స్వామి? ఇప్పుడు కోసి 5 పూలు అంటే ఇద్దరు తాగొచ్చు అన్నమాట.
ఇవి 5 పూలు నాయన. ఒకళ్ళు లేదా ఇద్దరు తాగొచ్చు.
ఇద్దరు తాగొచ్చు.
అయితే ఇంకా 2 పూలు అదనంగా ఉంటే మంచిది, వేసుకుంటే మంచిది, తాగితే బాగుంటుంది.
సరే స్వామి, ఈ కషాయం ఎలా చేసుకుంటారో మరి అందరికీ తెలియజేస్తే బాగుంటుంది కదా స్వామి.
చూపిస్తాం నాయన, మేము చూపిస్తాం. మీరు అంత ప్రేమగా తెలుసుకోవాలని ఈ కుతూహలంగా ఉంది అంటున్నారు.
కుతూహలంగా ఉంది స్వామి.
<laughs> మీరు దీని గురించి తెలుసుకొని మంచిగా 10 మందికి మీరు చెప్పే విధానం కూడా బాగుంది. కాబట్టి అందరికీ తెలియాలని మీకు కొంత మేము ఎవరైనా చెప్పగలిగి ఉంటే మీరు కొంతమంది చెప్పగలుగుతారు బయట. ఈ కొంతమందినైనా మనం కాపాడుకోగలుగుతాం.
అలాగే స్వామి, అలాగే స్వామి.
ఓం నమః శివాయ.
రక్తశుద్ధి.
రక్తశుద్ధి బాగా బ్రహ్మాండంగా అవుతుంది ఆయన.
అలాగే స్వామి, రక్తశుద్ధి అయ్యి చక్కగా హార్ట్ చుట్టూ ఉన్నటువంటి కొలెస్ట్రాల్ కూడా నివారణ అవుతుంది అంటున్నారు స్వామి. ఈ కషాయం చేసే ప్రక్రియ ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. వస్తున్నారా స్వామి?
వస్తున్నాం ఆయన, వస్తున్నాం.
సరే రండి స్వామి.
మీరు కూడా తాగుతారా?
మీరు ఇస్తానంటే ఇంక అంతకంటే భాగ్యం ఏముంది శివయ్య.
చాలా సంతోషం.
<laughs> ఒకవేళ భవిష్యత్తులో అటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి కదా స్వామి, ముందుగానే తీసుకుంటూ ఉంటే.
అంటే మనము ఎప్పుడు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి, బయటికి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి మనం మంచి చక్కగా గృహానికి చేరాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు.
అవును స్వామి.
కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలి అనుకొని కొన్ని ప్రక్రియలు చేస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాం.
అవును స్వామి.
ఏంది మామూలుగా యూట్యూబ్లో చూసి ఏదో వాళ్ళు చూపించారు కదా అని వదిలిపెడితే దానికి స్పందన ఏమి ఉండదు.
అవును,
మనం చేయగలిగి ఉండి మనం కూడా కొన్ని చేసుకోగలిగితే దాని ద్వారాగా మనం లబ్ధి పొందగలుగుతాం. ఓం నమః శివాయ.
నిజమే స్వామి. కొంత స్వయంకృత అపరాధాలు కూడా జరుగుతూ ఉంటాయి కానీ స్వామి, అలా జరగకుండా ముందుగానే ఇటువంటి స్వీకరిస్తూ ఉంటే ఆరోగ్యంగా ఉంటాము.
<laughs>
అలాగే స్వామి.
హరి ఓం.
స్వామివారు భవానీ స్వామివారు తోటలో మందార పూలు కోశారు. ఈ మందార పూల జ్యూస్ ఏ విధంగా తయారు చేస్తారో చూపిస్తామంటున్నారు, చూద్దాం రండి. దేవ శంభో హర దేవ శంభో. ఇంకా కొన్ని మందార పూలు కోయటం జరిగింది.
అవును నాయన, ఇవి మామూలుగా ఇట్లా మంచిగా ఒలుసుకోవాలి.
ఆహా, శుద్ధి చేసుకోవాలి.
ఈ ఒలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొన్ని పురుగులు ఉంటాయి, అవి పక్కకి వెళ్ళిపోతాయి.
ఆహా, అవును సార్.
పక్కకి వెళ్ళిన తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలి.
అంటే మంట సిమ్లో పెట్టాలి స్టవ్ మీద.
బాగా సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టిన తర్వాత చక్కగా ఉడుకుతుంది.
ఆహా,
ఉడికిన తర్వాత ఈ పొర వచ్చింది, నల్ల పొర, అంటే ఇంక మొత్తం ఉడికిపోయింది అనమాట.
ఆహా,
ఈ పువ్వు మొత్తం కూడా చక్కగా ఉడికి నల్లగా వస్తుంది.
ఉడికిపోతుందా? ఆహా,
అప్పుడు మనం దింపుకోవాలి.
ఆహా,
ఈ మధ్యలో ఏం చేయాలంటే కొద్దిగా జాజికాయి, జాపత్రి, చెక్క, లవంగాయి, ధనియాల పొడి ఇవన్నీ ఒక రెండు రెండు స్పూన్లు వేయాలి.
ఆహా, ఆహా,
రెండు రెండు స్పూన్లు వేస్తే ఏమైందంటే మనకి చెక్క వల్ల మనకు జరిగే గొప్ప విషయం ఏంటంటే, చెక్క వేసుకోవడం వల్ల మనకి మాట అంటే పొరపోవడం కానీ నత్తి రావడం కానీ ఉంటుంది కదా, గొంతు సమస్యలు క్లియర్ అవుతాయి.
ఆహా, గొంతు సమస్యలు. ఆహా,
ధనియాల వల్ల ఏమవుతుందంటే మనకి అరుగుదల అనేది పెరుగుతుంది.
ఆహా,
ఇంకోటంటే ఈ లవంగాయలు వేసుకోవడం వల్ల కొంచెం ఘాటు తగలటం వల్ల లోపల ఉదయాన్నే మనం ఈ కషాయం తాగుతాం కదా, కొన్ని ఏ అయితే లోపల సైలెన్స్గా ఉంటాయి అన్నమాట. అంటే ఈ లోపల భాగంలో యాక్టివేషన్ అవుతుంది.
హుహు.
మిరియాలు పడటం వల్ల ఏమైందంటే ఇప్పుడున్న కపాలకు సంబంధించి కపరోగాలు ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట.
హ్మ్.
వర్షాకాలం చాలామంది ఇబ్బంది పడేది ఏంటంటే జలుబు, దగ్గు, జ్వరము, టైఫాయిడ్, మలేరియా జ్వరాలకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
హుహు. ఇబ్బంది పడుతూ ఉంటారు.
దానివల్ల ఏమైందంటే కొంచెం మిరియాలు తగిలినాయి అనుకోండి, వాళ్ళకి మంచి ఆరోగ్యంగా ఉంటుంది.
హ్మ్.
తాగటం వల్ల ఏంటంటే నోటికి కూడా బహురుచిగా ఉంటుంది.
హ్మ్.
తాగేవాళ్ళు హెల్తీగా ఉంటారు, మంచిగా ఆరోగ్యంగా ఉంటారు.
అలాగే స్వామి.